హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ బతుకమ్మ, హ్యాపీ ఉగాది. ఈ బతుకమ్మ ఫెస్టివల్తో తెలంగాణ అంతా కూడా కళకళమంటూ ఉంటుంది. తెలంగాణ అనే కాదు, అమెరికాలో కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. మన ఇండియన్స్, తెలంగాణ వాళ్ళు ఎక్కడెక్కడైతే ఉన్నారో అక్కడక్కడంతా కూడా ఈ బతుకమ్మ ఫెస్టివల్, నవరాత్రులు చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇంకా మేము కూడా నవరాత్రుల కోసం ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నాం. ఇలాగా ఈ బాల్కనీ అంతా కూడా కడిగేశారు. ఇదంతా బూజులన్నీ దులిపేసి చక్కగా క కడిగేసి పెట్టేసుకున్నాము. ఈ బాల్కనీ వాళ్ళ బెడ్రూమ్కి అటాచ్డ్ ఉంటుంది. అక్కడ బయట వచ్చి కూర్చొని కాసేపు రిలాక్స్ అవుతూ ఉంటారు. ఫస్ట్ ఫ్లోర్లో ఫోర్ బెడ్రూమ్స్, ఒక ఆఫీస్ రూము, ఒక లివింగ్ ఉంటుంది. దానిలో ఏమో హోమ్ థియేటర్ పెట్టుకున్నారు, అది తర్వాత చూపిస్తాను. ఇంక ఈ బెడ్రూమ్లో ఇలాగ ఆఫీస్ టేబుల్ వేసుకొని పాప కూర్చుంటుంది. ఆఫీస్ రూమ్లో మా రిషి కూర్చుంటాడు. ఇక్కడ నుంచి ఇలాగా ఓపెన్, ఇదైతే ముందు లేదు, వీళ్ళు కట్టించుకున్నారు ఎక్స్ట్రాగా మనీ పే చేసి వాళ్ళకి, బిల్డర్ వాళ్ళకి. ఇదంతా ఇలా కట్టించుకున్నారు. ఒక బెడ్రూమ్కైనా బాల్కనీ ఉండాలని మా పాపకైతే చాలా ఇష్టము, ఇంక అందుకని ఇలా కట్టించుకున్నారు. కింద కూడా పర్గోలా ఒకటి కట్టించుకున్నారు. దీని కింద డైనింగ్ ఏరియాకి ఎక్స్టెన్షన్ లాగా పెట్టించుకున్నారు. అక్కడ కూడా ఒక సోఫా సెట్ వేసుకున్నారు. అది ఏమైనా గాలి వాన ఏమొచ్చినా తడిచినా కానీ ఇవి ఏమి అవ్వవు. వీళ్ళు మళ్ళీ అయితే దీన్ని తీసి అయితే లోపల పెట్టుకోరు. ఈ కుషన్స్ కూడా వాటర్ ప్రూఫేను, ఎంత తడిచినా ఏమీ కావు. కింద కూడా అలాగే ఉంటాయి. పైన అయితే బ్యాక్ యార్డ్ వ్యూ అంతా చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది. గ్రీనరీ మనకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. వ్యూ కూడా బాగుంటుంది ఇక్కడి నుంచి. మార్నింగ్ లేవగానే రిషి బయట కాసేపు కూర్చుంటాడు ఈ బాల్కనీలో, తర్వాత కిందకు వస్తాడు. ఈ ఫ్రెష్ ఆక్సిజన్ చాలా బాగుంటుంది ఇక్కడ. అందుకే వీళ్ళకి పొల్యూషన్ అనేది అసలు ఉండదు. మట్టి, గాలి, దుమ్ము, ధూళి అవి ఏమీ ఉండవు. ఇంక ఇవన్నీ సర్దిపెట్టి ఇక్కడ నుంచున్నాను. Weekly three days work from హోమే కాబట్టి ఇంట్లోనే ఉంటారు కదా, అప్పుడప్పుడు వచ్చి బయట అలా కూర్చొని వెళ్తూ ఉంటారు. ఈ బాల్కనీసు కింద పర్గోలా ఇలాంటివి కంపల్సరీ ఉంటే బాగుంటుంది. ఒక టూ డేస్ బిఫోర్ నుంచే క్లీనింగ్స్ మొదలు పెట్టాము. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇలాంటి పెద్ద పెద్ద కార్పెట్స్ వాష్ చేయడానికి ఇప్పుడైతే బాగుంటుంది. తొందరగా కూడా ఒక టూ డేస్ డ్రై చేస్తే బాగా డ్రై అయిపోతాయి. ఇలాగ కార్పెట్స్ అన్నీ కూడా ప్రెషర్ వాష్ చేసేసారు, నీట్గా వచ్చేసాయి. ప్రతి each and every door mats, carpets అన్నీ వాష్ చేసేసుకున్నాము. అన్నీ చక్కగా ఎండిపోయాయి. ఇక్కడ క్లీనింగ్ అంతా ఇలాంటివి సమ్మర్లోనే చేసేసుకుంటారు. మేము ఉన్నప్పుడు మేము హెల్ప్ చేస్తాము. ఇలాగంతా క్లీన్ చేసేసుకొని డ్రై చేసేసుకొని పెట్టేసుకుంటే నీట్గా ఉంటాయి. మళ్ళీ ఇయర్ వరకు వాడుకోవచ్చు. ఎక్కువ కార్పెట్ వుడెన్ ఫ్లోరింగే ఉంటుంది కాబట్టి మురికి అనేది చాలా తక్కువగా పడతాయి. కార్పెట్లకి ఎక్కువ మురికి పట్టవు. డస్ట్ అయితే పడుతూ ఉంటుంది. పిల్లలు ఏమన్నా బిస్కెట్స్, మిక్చర్స్ అలాంటివి తిన్నవి పడుతూ ఉంటాయి. అవి ఎప్పటికప్పుడు వ్యాక్యూమ్ క్లీనర్తో క్లీన్ చేసేసుకుంటూ ఉంటారు. ఇంకా ఇల్లంతా కూడా వ్యాక్యూమ్ క్లీనర్ అది పెట్టేసి మాపింగ్ కూడా మిషన్ ఉంటుంది. లైజాల్ అలాంటివి వేసేసి నీట్గా మాపింగ్ కూడా చేసేసుకుంది. ఇంక ఇలాగా అంతా శుభ్రం చేసేసుకోవాలి ఎప్పుడు ఫెస్టివల్ వచ్చినా. ఇంకా ప్యాంట్రీ కూడా వీక్లీ వన్స్ సర్దుకుంటూనే ఉంటుంది. ఇలా మా పాప కూడా నీట్గానే ఉండాలి. ఇంకా ఫెస్టివల్ వస్తుంది కాబట్టి మొత్తం కూడా సర్దేసింది. మొన్న ఫంక్షన్కి చాలా సామాన్ తెచ్చిపెట్టారు కదా, అవన్నీ కూడా నీట్గా సర్ది పెట్టేసింది. ఇంకా ఎప్పుడు ఫెస్టివల్స్కి బిఫోరు ఇలాగ గుమ్మాలన్నీ కడుక్కోవాలి. కడుక్కొని కడపకి పసుపు కుంకుమ పెట్టుకొని పువ్వులు పెట్టి అమ్మవారికి ఆహ్వానం పలకాలి మనము. ఇవన్నీ శుభ్రం చేసుకుంటేనే మనం నవరాత్రుల పూజలు చక్కగా చేసుకోవచ్చు. నవరాత్రుల్లో మనకు అమ్మవారు ప్రశాంతంగా మన ఇంట్లో ఉండాలి, కొలువు ఉండాలి, మనం చేసే పూజలన్నీ అందుకోవాలి అనుకున్నప్పుడు మనం ఇలా నీట్ అండ్ క్లీన్గా పెట్టేసుకోవాలి. ఇవన్నీ శుభ్రం చేసుకోకుండా లేసేసాము, స్నానం చేసి దీపం పెట్టేసి కలశం పెట్టేసి అమ్మవారిని పెట్టేసి పూజలు జరిపేసుకుంటాము అంటే కూడా కాదు. ఎప్పుడు కానీ మనము హౌస్ అంతా పరిశుభ్రంగా పెట్టుకోవాలి. బెడ్షీట్స్ కూడా మనము నీట్గా వాష్ చేసుకొని పెట్టేసుకోవాలి, ఫ్రెష్వి వేసుకోవాలి. బెడ్ ప్రొటెక్టర్ని యూస్ చేసుకుంటే చాలా మంచిది. బెడ్స్ కూడా ఆ ప్రొటెక్టర్ని కూడా మనం వాష్ చేసుకొని బెడ్షీట్స్ పరిచేసుకోవచ్చు. ఎందుకంటే మనము పూజలు చేసుకున్నప్పుడు మనం నైట్ పడుకునే బెడ్షీట్ కూడా నీట్గా ఉండాలి. ఇంక ఇలా అన్నీ శుభ్రం చేసేసుకున్నాం కాబట్టి మా పాప సాయిబాబా దివ్య పూజని స్టార్ట్ చేసుకుంది. అది ఎవ్రీ వీక్ ఒక ఫైవ్ వీక్స్ ఆమె అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటుంది. చాలా చక్కగా చేసుకుంటూ ఉంటుంది. కిచడి అవన్నీ చేసి కొబ్బరికాయ కొట్టి ఆ కథలన్నీ చదువుకొని పూజని చేసుకుంది ఈ గురువారము. అలా ఫైవ్ వీక్స్ చేసుకుంటుంది. ఇంకా ఏదైనా కానీ వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి హెల్ప్ చేసుకుంటూ చేసుకుంటారు. ఇంకా మనకు నవరాత్రులు బతుకమ్మతోనే స్టార్ట్ అవుతుంది. ఇంకా నేను ఈ బతుకమ్మ సీజన్లో, ఈ నవరాత్రి సీజన్లో పువ్వులైతే విపరీతంగా వస్తాయి కాబట్టి అన్ని రకాల పువ్వుల్ని మా ఇంటికి తెచ్చుకొని ఇలా గౌరీదేవిని పేర్చి చేసుకోవడం అనేది నేను మా కమ్యూనిటీకి వెళ్ళిన తర్వాతే చేయడం మొదలుపెట్టాను. బతుకమ్మను పేర్చడం అయితే నాకు రాదు, ఫ్రెండ్స్ హెల్ప్తో పెట్టేసుకుంటాను. మా కమ్యూనిటీ వాళ్ళైతే నాకు చాలా హెల్ప్ చేస్తారు. మేళతాళాలతో ముత్తైదువులతో కలిసి బతుకమ్మని గార్డెన్ ఏరియాలోకి తీసుకెళ్తాము. ఇలాగా నైన్ డేస్ చేస్తారు, చాలా బాగా చేస్తారు. నేనైతే ఫస్ట్ డే లాస్ట్ డే మాత్రమే చేస్తాను. ఇంక ఈ ఇయర్ అయితే అమెరికాలో ఉన్నాను కాబట్టి ఇక్కడే చేసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ కూడా బతుకమ్మ ఫెస్టివల్ చాలా బాగా చేసుకుంటారు. అందరికీ బతుకమ్మ ఫెస్టివల్ శుభాకాంక్షలు. నవరాత్రులు పూజలు చేసేవాళ్ళు అమ్మవారి విగ్రహం కానీ ఉంటే ఎవ్రీడే ఇలాగా అభిషేకం చేసుకోవచ్చు. ఎవ్రీడే మార్నింగ్ తెల్లవారుజామునే ఇలాగా అభిషేకం చేసేసుకొని అమ్మవారిని చక్కగా పన్నీటితో, గంధముతో, కుంకుమ పన్నీరులో కలిపి అభిషేకం చేయవచ్చు. ఈ నవరాత్రులలో అమ్మవారు తొమ్మిది రూపాలలో ఉంటారు కాబట్టి మనం సంవత్సరం అంతా చేసే పూజ ఒక ఎత్తు, ఈ నవరాత్రుల్లో అమ్మవారికి చేసే పూజ ఒక ఎత్తు. ఎందుకంటే ఒక్కొక్క రోజు అమ్మవారు ఒక్కొక్క అవతారంలో ఉంటారు కాబట్టి ఈ నవదుర్గలని పూజించే అదృష్టం మనకు ఈ నవరాత్రుల్లో, ఈ శరన్నవరాత్రుల్లో దొరుకుతుంది. అది ఒక అదృష్టంగా వరంగా భావించి పూజ చేసుకోవాలి. పూజ అంటే పొద్దున్నే లేచి శుచిగా శుభ్రంగా అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో కుంకుమార్చన చేసుకోవాలి. ఏ రోజు ఏ అవతారమో ఆ అష్టోత్తరం చదువుకొని కుంకుమార్చన చేసుకోవాలి. మళ్ళీ సాయంత్రం దీపం పెట్టుకొని మళ్ళీ ఒక్కసారి లలిత సహస్రనామం కానీ కుంకుమార్చన చేసుకోవచ్చు, లేదంటే అదే అష్టోత్తరం మళ్ళీ చదువుకోవచ్చు.
ఇంకా నవరాత్రి గాజులని తొమ్మిది రకాల గాజులు వేసుకోవచ్చు. లేకుంటే అమ్మవారికి ఎరుపు రంగు గాజులు ఇష్టం కాబట్టి ఎరుపు రంగు గాజులు వేసుకొనే పూజ చేయాలి. కుంకుమనే బొట్టుగా పెట్టుకోవాలి. అమ్మవారు ఏ అవతారమో ఏ రంగు చీర కట్టుకోవాలో అనేది చెప్తారు కాబట్టి ఆ రంగు డ్రెస్ మన దగ్గర ఉంటే వేసుకోవచ్చు. చీర కూడా కట్టుకొని పూజ చేయొచ్చు. లేకపోతే రెడ్ కలరు ప్రిఫర్ చేయొచ్చు ఎక్కువగా. అమ్మవారికి నైన్ డేస్ రెడ్ కలర్ కుంకుమతోనే అర్చన చేయాలి. నేనైతే ఇలా నవధాన్యాలు వేసి పెట్టాను. కుదిరిన వాళ్ళు వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు. నేనైతే కలుషం ఇలా పెట్టేసుకొని అమ్మవారి ఫోటో పెట్టి అమ్మవారి విగ్రహం చిన్నది కింద పెట్టి ఆ విగ్రహానికి రోజు అభిషేకం చేసేసుకొని పూజ చేసుకుంటూ ఉంటాను. ఈ పూలు మార్చుకుంటూ ఉంటాను. పొద్దున సాయంత్రం అమ్మవారికి ఫ్రెష్ పూలు పెట్టుకుంటాను. కుంకుమార్చన చేసుకుంటూ ఉంటాను. ఫస్ట్ రోజే పని ఉంటుంది, తర్వాత మామూలుగా రొటీన్గానే ఉంటుంది. అమ్మవారికి బ్లౌజ్ పీసు, గాజులు, పసుపు, కుంకుమ, రెండు ఎండు కొబ్బరి గిన్నెలు పెట్టి అమ్మవారికి ఒక సైడ్ పెట్టి ఉంచేసేయాలి. ఇంకా అష్టమి, నవమి, దశమి పూజలు విశేషంగా ఉంటాయి. దుర్గాదేవి అవతారం రోజు అమ్మవారి రూపంగా తొమ్మిది మంది ఆడపిల్లల్ని, చిన్నపిల్లల్ని పిలిచి వాళ్ళకి పసుపు, కుంకుమ, బొట్టు అది ఇస్తాను. కుదిరిన వాళ్ళు తప్పకుండా ఇచ్చుకుంటే మంచిది. ఇంకా నేను నవరాత్రులలో అమ్మవారికి ప్రతిరూపాలుగా మనము పసుపు రాసుకొని పారాణి పెట్టుకొని అమ్మవారికి పూజలు చేసుకుంటే చాలా మంచిది. నేను ఎవ్రీడే మార్నింగ్ అయితే మామూలుగానే రెడీ అయ్యి ఈవినింగ్ ఇలా చక్కగా రెడీ అయ్యి పూజ చేసి పిక్స్ దిగేదాన్ని. ఈ నవరాత్రులలో తప్పకుండా ఒక్కరోజైతే మనము దుర్గాదేవి గుడికి వెళ్ళి చీర, జాకెట్, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు అమ్మవారికి సమర్పించుకోవాలి. ఇండియాలో ఉంటే తప్పకుండా అమ్మవారికి అష్టమి, నవమి, దశమి రోజుల్లో ఒకరోజు వెళ్ళి చీర, జాకెట్ సమర్పించుకొని పొంగలి నైవేద్యంగా తీసుకెళ్ళి పెట్టి అందరికి పంచేసి వచ్చేస్తాము. ఇక్కడ అన్ని వసతులు తక్కువగా ఉంటాయి కాబట్టి కొంచెం సింపుల్గా అయితే అమ్మవారి పూజల్ని జరుపుకుంటాను. ఆయుధ పూజ రోజు ఇలా వెహికల్కి పూజ చేసుకుంటాము. ఇలాగ నైన్ డేస్ అమ్మవారి పూజలు భక్తి శ్రద్ధలతో చేసుకుంటే, ఫలితం ఆశించకుండా చేసుకుంటే మన కోరికలన్నీ ఫలించేలాగా చేస్తారు ఆ శక్తి స్వరూపిణి లోక పావని దుర్గాదేవి. ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారు నవదుర్గలుగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో మన కోసము యుద్ధం చేశారు. మన కోసం అంత చేసిన అమ్మవారికి ఈ తొమ్మిది రోజులు మనం భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి అమ్మవారిని. ఓకే అండి, అందరికీ హ్యాపీ దసరా. అందరూ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజ చేసుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవ్వాలని కోరుకుంటున్నాను. ఓకే అండి, మరొకసారి ఇండియాలో ఉన్న, అమెరికాలో ఉన్న బతుకమ్మ ఫెస్టివల్ చేసుకునే ప్రతి ఒక్కరికి హ్యాపీ బతుకమ్మ. నాకు దుర్గా పూజలు అంటే చాలా ఇష్టము, దుర్గాదేవి అంటే కూడా ఇంకా చాలా ఇష్టం. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.